Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడుల అంశం మీద, ముఖ్యంగా మెడికల్ కళాశాలలకు సంబంధించినటువంటి పీపీపీ మోడల్ మీద పెట్టుబడులు ఏపీలో పెట్టినట్లయితే, అంటే ప్రైవేట్ ఎంటిటీస్ ఏమైనా ఇందులో వచ్చినట్టయితే జైలుకే, ఇది వారు చెప్పినటువంటిది. ఒక్కసారి ఈ వీడియోని చూడండి.
ఇవన్నీ రేపు పొద్దున మనం ఎన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోడిని మాత్రం మనం అధికారం లేకొచ్చిన వెంటనే రెండు నెలలు జరగక మునిపే అందరు జైళ్ళల్లో ఉంటారు. ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం. స్కాములు అనేది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ కింద ఇది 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 నిరూపితమవుతుంది. అంతటి దారుణంగా ప్రజలకు నష్టం జరుగుతుందని కనిపిస్తూ ఉన్నా కూడా, ప్రజలు దీనివల్ల ఉచితంగా వైద్యం పొందే అవకాశం పోతుందని తెలిసినా కూడా, మన పిల్లలకు తక్కువ ధరలకే, ప్రైవేట్ కన్నా చాలా తక్కువ ధరకే మన పిల్లలకు మెడికల్ కాలేజీలలో సీట్లు వచ్చి చదువులు అందుబాటులో ఉంటాయని తెలిసినా కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా చంద్రబాబు చేస్తూ ఉన్న ఈ తీరుకు చంద్రబాబు నాయుడుకు గట్టి గుణపాఠం మాత్రం ఖచ్చితంగా తగులుతుంది.
చూసారుగా, ఆయన చెప్తున్నటువంటిది జైలుకే పెట్టుబడులు పెడితే ఏపీలో జైలుకే మీరు వెళ్ళేది. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతిలో నిర్వహిస్తాము అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బాధాకరంగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది. అఫ్కోర్స్ ఆయన తీసుకొచ్చినటువంటి మోడల్ అయినప్పటికీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తోంది అనేటువంటి ఉద్దేశంతో, ఎక్కడ క్రెడిట్ వాళ్ళకి వెళ్తుందో అనేటువంటి ఉద్దేశంతో అది వెళ్ళకూడదు, నేను వచ్చిన తర్వాత నేను చేస్తేనే, అంటే శంఖంలో పోస్తేనే కానీ తీర్థం కాదు అనేటువంటి సామెత ఏదైతే ఉందో అలాగా నేను చేస్తేనే మంచి, మిగతా వాళ్ళు ఎవరు చేసినా చెడు, మిగతా వాళ్ళు ఎవరు చేసినా చెడు, నేనున్నప్పుడు మాత్రమే క్లాస్ వార్ అనేది, అంటే పేదలకి పెత్తందారులకి వార్ అనేది నేను చెప్తేనే మాట, బయటకు వచ్చి పేదవాళ్ళని పేదరికం అనేది ఉండకూడదు, దాన్ని ఎరాడికేట్ చేయాలి, మొత్తం అందరినీ కూడా ఉన్నత స్థానాలకి తీసుకురావాలని వేరే ఏ ప్రభుత్వాలు ఏం చేసినప్పటికీ కూడా అంతా మాది కాదది, మా మొత్తం అంతా పాలసీ అది వ్యతిరేకంగా రాష్ట్రాన్ని దోచేటువంటి పాలసీ అని చెప్పేటువంటి విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్నారు. తద్వారా చెప్తున్నది ఏంటి అంటే, ఇన్ఫ్యాక్ట్ కోర్టులో జరిగేటువంటి వాదనలకు కూడా వక్రభాష్యాలు సృష్టిస్తూ పేపర్లలో రాసుకుంటూ విశాఖపట్నంలో IT కంపెనీలు, లేదు అంటే అక్కడికి వచ్చేటువంటి పెట్టుబడిదారులు రహేజా IT park సంబంధించి తొంభై తొమ్మిది పైసలకే ఇరవై ఏడు ఎకరాలు ఇచ్చేసే రకంగా వెయ్యి కోట్ల రూపాయలు మొత్తం అంతా కూడా ఇది దోపిడీకి తెరదీశారు అంటూ, మనం గతంలో రహేజా IT park ఇచ్చినటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ లులుమాల్ని తరిమేసి అక్కడే ఈ రహేజా వాళ్ళది ఇనార్బిట్ మాల్ కట్టేటువంటి దాంట్లో అక్కడే రహేజాకి ఇచ్చినప్పుడు మరి ఏమైందో తెలియదు, వాళ్ళు ఏం కొనుక్కోలేదు అక్కడ. సరే, అది పక్కన పెడదాం. మెడికల్ కళాశాలలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఎన్నిసార్లు చెప్పినా సరే ఎన్నిసార్లు చెప్పినా సరే చెవిటివాడి చెవిలో శంఖం ఊదినట్టే. ఇందులో ప్రభుత్వము ఉన్నది, ప్రైవేట్ ఎంటిటీ ఉన్నది, అజమాయిషీ మొత్తం అంతా నిర్ణయాధికారం అంతా ప్రభుత్వం చేతిలో ఉన్నది, నిర్వహణ మాత్రం ప్రైవేట్ చేతుల్లో ఉంటుంది అని చెప్తున్నప్పటికీ కూడా, భాగస్వామ్య పద్ధతి అని చెప్తున్నా కూడా లేదు కుదరదు, ఎవడొచ్చినా సరే రేపు పొద్దున్న జైలుకి వెళ్తారు. కోటి నాలుగు లక్షల సంతకాలు అనేవి తీసుకెళ్తున్నాం గవర్నర్ దగ్గరికి, అక్కడ పెడుతున్నాం, రేపన్న రోజు కోర్టుకు కూడా వెళ్తాయి, కోర్టు తలుపులు కూడా తడతాయి ఈ సంతకాలు అని చెప్పి బెదిరింపులకు పాల్పడేటువంటి ఒక పాలసీని జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్నారు. పైనున్న వాటికి వాళ్ళకి తెలియట్లేదో, కనిపించట్లేదో, లేక భాష రాక వాళ్ళకి అర్థం కావట్లేదో తెలీదు. ఎక్కడికక్కడ చాలా చక్కగా ఈ పర్వం అనేది ముందుకు సాగుతోంది. ప్రజలకు అవసరం లేనటువంటిది పబ్లిక్ ప్రైవేట్ ఎంటిటీ లేదా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్న దాంట్లో అవసరం లేనటువంటిది, వాళ్ళకి దీని మీద డిస్కషన్ అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది విద్య సక్రమంగా అందుతుందా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, వైద్యం సక్రమంగా అందుతుందా, ఇబ్బందులు లేకుండా, దీన్ని ఆలోచిస్తారు. క్వాలిటీ ఆఫ్ the work వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది, but not the discussion with unnecessary things like this. But వీళ్ళు మాత్రం వచ్చేసరికి ఏంటంటే పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళని తీసుకెళ్తే ఖచ్చితంగా వీళ్ళందరినీ జైల్లో పెడతాం, ఖచ్చితంగా జైల్లో పెడతాం. అలాగే ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేటీకరణ కాదు, ఇది గవర్నమెంట్దే అని ఎవరన్నా తప్పుడు ప్రచారం చేస్తే, అంటే ఇప్పుడు మా నేను మాట్లాడుతున్నాను అనుకోండి ఎగ్జాంపుల్, రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ముందు నన్ను జైల్లో పెడతారనమాట. అంటే నేను ఇప్పుడు చేస్తున్న తప్పుడు ప్రచారం. వాళ్ళు ప్రైవేట్ అన్నారు అంటే అది ప్రైవేటే, నేను కూడా అదే చెప్పాలి, అప్పుడు అది మంచి ప్రచారం. లేదు ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్తున్నప్పుడు అది నేను ప్రజల్లోకి తీసుకెళ్తే నేను చేసేది అబద్ధ ప్రచారం, తప్పుడు ప్రచారం, ఈ కోటి సంతకాలు అబద్ధం అని నేను అన్నానంటే నేను నేరస్తుడిని అవుతాను. వారు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ నన్ను తీసుకెళ్ళి జైల్లో పెడతారు. ఇంతకన్నా దుర్మార్గం ఉందా వాస్తవాలు చెప్తుంటే? అదేంటో దీనికి మిగతా వాళ్ళు కూడా వంత పడుతున్నారు చాలామంది. వాళ్ళకి అర్థం కాకో లేదు మా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి ఇలాగే ముందుకు తీసుకెళ్లాలను, ఎందుకంటే ఆయన క్రెడిబిలిటీ కాస్తో ఇసుకిస్తో, ఆయన క్రెడిబిలిటీ కాస్తో ఇసుకిస్తో అంతే. అలాంటి దగ్గర ఏం చెప్తాం ఇంకా? కోటి నాలుగు లక్షల సంతకాలు పదకొండు లారీల్లో, సారీ మళ్ళీ పదకొండు లారీలు ఎందుకు వచ్చాయో తెలియదు, లారీలను తీసుకుని గవర్నర్ గారి దగ్గరికి బయలుదేరారు. మళ్ళీ ఆ పదకొండు లారీలను తీసుకుని కోర్టుకు కూడా వెళ్తారట. అక్కడ ఎలా తీసుకెళ్తారు ఈ కోర్టు సంతకాలను? అక్కడ కోర్టుకి ఇచ్చేసి కోర్టు వారు ఆ సంతకాలను వెరిఫై చేసి అందులో కోటి సంతకాలతో పాటుగా కోటి ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయట, కోటి అడ్రస్లు ఉన్నాయట, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నియోజకవర్గ వారీగా వివరాలన్నీ కూడా ఉన్నాయట. అవన్నీ కోర్టుకు తీసుకెళ్ళి ఏం చేస్తారు? ప్రైవేట్కి అప్పగిస్తున్నారు అని చెప్పని. మరి పార్లమెంట్లో చూస్తేనేమో గురుమూర్తి అలా చెప్తాడు, అక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఏమో ప్రైవేట్కి అమ్మేస్తున్నారు అంటే ఇక్కడ మాట్లాడతాడు. ఈ తప్పుడు ప్రచారానికి అడ్డనేది ఉండదా? ప్రభుత్వం ఏం చేయదా దీని మీద? సభలు సమావేశాలు పెట్టి కలెక్టర్లు మిగతా వాళ్ళు ఏదో మాట్లాడడం తప్పితే ఇంత బలంగా తప్పుడు ప్రచారం అనేది సమాజంలోకి వెళ్తూ ఉంటే దీనికి అడ్డుకట్ట వేయడం అనే ఒక mechanism the so called alliance government దగ్గర లేదా? In national and state also.
ఇది మెడికల్ కళాశాలలకి మాత్రమే అనుకుంటే పొరపాటు అయిపోతుంది. రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళు, ఎందుకంటే అదానీ డేటా సెంటరే, అదానీ వాడికి గూగుల్ వాడు సబ్ కాంట్రాక్టరు అని వీళ్ళు చెప్తే దాన్ని నమ్మేయాలి. బట్ గూగుల్ ఏ హబ్ అనేది ఒరిజినల్ అని, దాంట్లో సబ్ కాంట్రాక్ట్స్ తీసుకున్న వాళ్ళు అదానీ, ఎయిర్టెల్ వీళ్ళున్నారని, రైడన్ అనేది గూగుల్ అనుబంధ సంస్థ అని, ఈ వాస్తవాలు చెప్తే తప్పది. వీళ్ళు చెప్పారు కదా, అది కూడా ఏంటంటే అది మేము తెచ్చిందే గూగుల్ది, అది గూగుల్ డేటా సెంటర్, అది అదానీ హబ్ అది అని వాళ్ళు చెప్పారు కాబట్టి నమ్మేయాలి, దాన్నే ప్రచారం చేయాలి. How it is possible? Jaganmohan Reddy నిజంగా రాజకీయ నిబద్ధత అనేది ఉంటే, రాజకీయ పార్టీనే నేను నడుపుతున్నాను, నేను చిత్తశుద్ధిగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి వస్తానన్న నమ్మకమే ఉంటే, గంగవరం పోర్టు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా నిర్మాణం అయిందా లేదా? దాన్ని ముప్పై సంవత్సరాల తర్వాత, ముప్పై మూడు సంవత్సరాల తర్వాత అదాని వాడైనా ఇంకొకడు ఎవడున్నా సరే దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దాఖలు చెయ్యాలా లేదా యాజ్ పర్ the rules? పది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఉన్నటువంటి వాటాని, ప్రభుత్వ వాటాని అదానికి అమ్మేసింది ఎందుకు? ఈ సమాధానాలు చెప్పగలడా ఈ ప్రశ్నలకు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు? నిజంగా రాజకీయ పార్టీని నడుపుతున్నాను, రాజకీయ నిబద్ధత నిజాయితీ నాకుంది, ప్రజల కోసమే మాట్లాడుతున్నాను అన్నటువంటిది ఆయనకి ఉంటే, ఎందుకంటే ఇప్పుడు అన్నారు కదా అబద్ధ ప్రచారం చేస్తున్నారు అనేటువంటి దాని మీద జైల్లో పెడతాము అని చెప్తున్నారని అధికారంలోకి వస్తే, సో ఈ మూడింటికి సమాధానం చెప్పమనండి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కళాశాలలో ఎవరికి ఏ రేటుకి అమ్మేస్తున్నారు ఆధారాలు చూపించమనండి. ఆధారాలు లేకుండా రోడ్డెక్కి నేను అరుస్తా అమ్మేస్తున్నారు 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 అంటే పిచ్చోడు అనుకుంటారు. ఆయనకి లేకపోయినప్పటికీ కూడా పిచ్చోడు అనుకుంటారు. అంటే కావాలని నేను పిచ్చోడు అని ముద్ర జగన్మోహన్ రెడ్డి గారు వేయించుకుంటున్నారా? తద్వారా సానుభూతి పొందాలనుకుంటున్నారా ఏమన్నా? లేదు నేను చెప్పిందే ప్రజలందరూ నమ్మాలి అని చెప్పి బలంగా ఫిక్స్ అయిపోయారా? లేనటువంటి దాన్ని, ఆస్పెక్ట్లో లేనటువంటి దాన్ని తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టడం అంటే అబద్ధ ప్రచారం ఆయనగా చేసేది యాజ్ పర్ ఆయన పాలసీ ప్రకారం, ఆయన పాలసీ ప్రకారం జరుగుతున్నటువంటి ప్రాసెస్ని తప్పు అని అబద్ధ ప్రచారం చేస్తున్నప్పుడు ఆయనైతే జైల్లో పెడతానంటున్నాడు. మరి ఇప్పుడు ఆయన కూడా జైల్లో పెట్టొచ్చు కదా తప్పుడు ప్రచారం చేస్తున్నందుకు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని అదేదో పూర్తిగా ప్రైవేట్ ఎంటిటీ అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి దానికి ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టచ్చు కదా. ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసేలాగా, ప్రభుత్వం మీద కుట్ర పన్నేలాగా, ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, ఇది రాజద్రోహం కిందకు వస్తుంది అని చెప్పి one twenty four A section ప్రకారం ఆయన్ని అరెస్ట్ చేయొచ్చా లేదా? మరి ఇన్ని పెట్టుకుని ఇప్పుడు వచ్చేదో కొత్తగా మాట్లాడుతూ అబద్ధ ప్రచారం చేసే వాళ్ళని జైల్లో పెడతాం, పెట్టుబడులు ఇందులో పెట్టారంటే తర్వాత ఒక్కొక్కళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడతాం, మీరు ఇప్పటిదాకా వచ్చి నిర్వహించుకుంటారా ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇలాంటి మాటలు మాట్లాడడం ఏంటి? అసలు ఆయన ముఖ్యమంత్రిగానే పనిచేశాడు ఐదేళ్లలోనూ, లేదంటే నోరు రావట్లేదు మాట్లాడడానికి.
ఇప్పుడు వచ్చి ఇవన్నీ మాట్లాడడం. ఇంకా పెట్టుబడిదారులు ఎవరైతే వస్తున్నారో, ఇన్వెస్టర్స్ ఎవరైతే వస్తున్నారో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో, అది కూడా హెల్త్ ఇండస్ట్రీకి సంబంధించండి, మెడికల్ కళాశాలలకు సంబంధించండి. ఎవరు వస్తారు? సత్యసాయి ఇన్స్టిట్యూట్ వాళ్ళు వస్తారు. పుట్టపర్తి సత్యసాయిబాబా గారి మెడికల్ కళాశాల ఏదైతే ఉందో, మెడికల్ హాస్పిటల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన వాళ్ళు వచ్చి టెండర్ వేసి పెట్టారనుకోండి. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉచితంగా చాలా సేవ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ దీంట్లో నిర్వహణ చూసుకుంటాము, మేము చేస్తామని ఒక మెడికల్ కళాశాల తీసుకున్నారనుకోండి, మంచిది కాదా అది? ఆర్డిటి, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్, వాళ్ళవి ఎన్నో హాస్పిటల్స్ నడుస్తున్నాయి మెడికల్ కళాశాలలకు సంబంధించి, వాళ్ళకు కూడా అవగాహన ఉంటుంది. మేము వచ్చి మేము కూడా ప్రభుత్వంతో భాగస్వామ్యం అవుతాం, వాళ్ళు కూడా వచ్చారనుకోండి, మంచిదే కదా. లేదు, నిన్న మొన్న మనం అనుకున్న ఒక విధానానికి సంబంధించిన దాంట్లో వీళ్ళకి అమ్మేస్తున్నారని కామినేనికి, అపోలోకి, మెడ్సిటీకి, మెడ్ప్లస్కి ఇలా ఉన్నాయి చూసారా చాలా హాస్పిటల్స్, ఇలాంటి యాజమాన్యానికి అమ్మేస్తున్నారా? లేదంటే ఈ మాట నేను తీసుకురావడం తప్పైనప్పటికీ కూడా ఏ కమ్మోడికి అమ్మేస్తున్నారు, ఏ కాపోడికి అమ్మేస్తున్నారు, ఏ రాజుకి, ఏ రెడ్డికి, ఏ రావుకి, ఏ శర్మకి, ఏ వర్మకి, ఏ మాలకి, ఏ మాదిగకి, ఏ ముస్లింకి, ఏ క్రిస్టియన్కి, లేదంటే అసలు ఏమీ లేనటువంటి వాళ్ళకి ఎవరికి అమ్మేస్తున్నారు? పేర్లు పెట్టి చెప్పమనండి, ఎవరికి అమ్మేస్తున్నారు మొత్తం అంతా ప్రైవేట్. ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు అనేవి లేవు, ఉన్నవన్నీ కేంద్రం తెచ్చినవి, లేదంటే వీళ్ళు అంటున్నట్టుగా పదిహేడు మేమే తెచ్చాము అన్నటువంటిది. ఇదిగో ఫలానా వ్యక్తి, ఇదిగో ఫలానా వ్యక్తి వీళ్ళకి మేము అమ్మేశాము అని ప్రభుత్వం చెప్పినట్టుగా, లేదంటే వీళ్ళు వచ్చి కొంటున్నారు అన్నట్టుగా సమాధానం బయట పెట్టమనండి. కోర్టుకు వెళ్ళండి, ఆర్టీఐ ద్వారా ఇవ్వరా? సమాచార హక్కు చట్టంలో ఇది చెప్పడం కుదరదు అంటారా? కోర్టుకు వెళ్ళండి, సుప్రీంకోర్టుకు వెళ్ళండి ఇప్పుడు ఇమ్మీడియట్గా. సార్, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద పార్లమెంట్లో మా కమిటీ వాళ్ళు ఇలా అన్నారు, స్టాండింగ్ కమిటీలో ఈ ఎడ్యుకేషన్ సంబంధించి మా గురుమూర్తి ఇలా అన్నాడు, అయినా మాకు నమ్మకాలు లేవు, ఇది ప్రైవేటీకరణ చేయడమే, ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయడమే ఇది, మాకు అడిగితే సమాధానం చెప్పట్లేదు, కోర్టు సంతకాలు అక్కర్లేదు, నేను ఒక్కడినే అడుగుతున్నా, బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షం కోసం పోరాడుతున్నటువంటి వాడిని నేను ఒక్కడనే నేను అడుగుతున్నాను, నా వెనకాల కోటి ముప్పై నాలుగు లక్షల మంది ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి కోసం నేను అడుగుతున్నాను, సమాధానం ప్రభుత్వాన్ని చెప్పమనండి. కోర్టుకెళ్తే తెలుస్తుందిగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏంటో సుప్రీంకోర్టు వారే స్టాంప్ వేసిస్తారు. ఎందుకు పబ్లిక్లో ఇంత కేసు క్రియేట్ చేయడం, అబద్ధ ప్రచారం ఎందుకు చేయడం? సో ఆయన పెట్టినటువంటి రూల్స్ అన్నీ ఆయనకి అప్లై చేస్తే ఇప్పటికి జైల్లో కూర్చుంటాడు ప్రతి విషయంలో కూడా. అది పోలవరం అవనివ్వండి, రైల్వే జోన్ అవనివ్వండి, లేదంటే విశాఖ IT కంపెనీలు అవనివ్వండి, అమరావతి అవనివ్వండి, మెడికల్ కళాశాలలు అవనివ్వండి, రాష్ట్రంలో రైతులకు సంబంధించింది. నిన్నే ఒక వార్త చూసా, మొన్నటిదాకా అరటి రైతుల గురించి మనం బాధపడ్డాం నిజంగానే, రైట్? అరటి రేటు అమాంతం పెరిగింది, ఇప్పుడు రైతులకు కూడా గిట్టుబాటు అవుతుంది మంచిగా. నిన్ననే చూశాను. అండ్ ఆఫ్ కోర్స్ అది సెర్చ్ చేసి నేను దాని మీద మీకు సవివరమైనటువంటి సమాచారాన్ని ఇస్తాను. సో అలాగా ఈ మొత్తం అంతా కూడా చూస్తే పెట్టుబడిదారుల్ని బెదిరించడం తప్ప. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి Pemmasani Chandrasekhar, he is a doctor, M B B S doctor, యూఎస్లో చాలా well settled and of course well trained, well educated. చాలామంది డాక్టర్లను ఆయన తయారు చేశాడు అక్కడ. ఆయన ఎంపీ కాదనుకుందాం పది నిమిషాలు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను సుమా, ఇందులో తప్పుడు అర్థాలు తీసుకోకండి. ఆయన ఎంపీ కాదు, పది నిమిషాలు అనుకుందాం. ఇదే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో, అదే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో, దీంట్లో భాగంగా గుంటూరులో మెడికల్ కళాశాలని ఇలా ఏర్పాటు చేయాలి, నిర్వహణ చేయాలి అంటే యుఎస్ నుంచి నా దేశానికి, నా తెలుగు నేలకు సేవ చేసుకునేటువంటి అదృష్టం నాకు ఇలాగ వచ్చింది అని చెప్పి ఆయన పెట్టుబడులు తీసుకొని వచ్చి ఈ కాలేజీ నిర్మాణం, నిర్వహణ వీటన్నిటిలో పెట్టుకుని సిబ్బందిని పెట్టుకుని ముప్పై ఏళ్ల పాటు ఆయన నడిపించాడు అనుకోండి. క్వాలిటీ అవుట్పుట్ ఉంటుందా ఉండదా? క్వాలిటీ డాక్టర్స్ తయారవుతారా అవరా? డాక్టర్ నూరి దత్తాత్రేయుడు గారు కావచ్చు, నాయుడమ్మ కావచ్చు, ఇలాంటి ఉద్దండులైనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎస్ మెడికల్ కళాశాల ఇగో ఇలా నడవాలి, దీంట్లో ఎడ్యుకేషన్ ఇలా ఉండాలి, దీనికి ఫెసిలిటీస్ ఇలా ఉండాలి, ఇలాగ వచ్చి వాళ్ళు భాగస్వామ్యం, వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు, వాళ్ళు వాళ్ళు ఇందులో భాగస్వామ్యం అయ్యారనుకోండి, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా? మెడికల్ కళాశాలల ద్వారా రెండు వందల ఇరవై సీట్లు ఎక్కువగా వస్తున్నాయి. ఆల్ ఇండియా కోటా అనేది లేకుండా పేదలు చదువుకోవడానికి ఫర్దర్గా ఎక్కువ సీట్లు ఉంటున్నాయి. అంటే పదిహేను వేల రూపాయల ఫీజుకి మెరిట్లో ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో, సీటు సంపాదించగలిగారో వాళ్ళకి. తర్వాత ఉన్నటువంటిది మేనేజ్మెంట్ కోటా, ఆ తర్వాత ఉన్నది ఎన్ఆర్ఐ కోటా. ఎన్ఆర్ఐ కోటా సీట్లు ఎంతకు వెళ్తాయి ఏంటి అంటే దానికి కూడా ఇప్పుడు లిమిటేషన్ అనేది పెడుతున్నారు క్వాలిటీ ఎడ్యుకేషన్ అన్నటువంటి పాయింట్. ఎందుకంటే ఇందాకనే మనం పార్లమెంటరీ కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి చూసాం, దాదాపుగా నలభై లక్షలు అరవై లక్షల నుంచి కోటి రూపాయల దాకా కూడా పలుకుతుంది ఎన్ఆర్ఐ కోటాకు సంబంధించిన మేనేజ్మెంట్ సీట్ అని. సరే, అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ అని అనుకుందాం, వాళ్ళకి అక్కడి నుంచి వచ్చి చేసుకోవాలనుకుంటారు కాబట్టి దానికి అయింది. బట్ ఇక్కడ పేదలకి ఎవరైతే అనుకుంటున్నామో, పేదలుని కాదు, మెడికల్ చదువు చదవాలి అనుకొని ర్యాంక్ తెచ్చుకొని కష్టపడి చదివి ర్యాంక్ తెచ్చుకొని పదిహేను వేల ఫీజు సీట్ ఏదైతే వాళ్ళు కొట్టారో వాళ్ళందరికీ కూడా ఆ సీట్లు ఇంకా పెరిగాయిగా. మరి ఇక్కడ ప్రైవేట్ ఎంటిటీలు వచ్చి దుబ్బుకుపోయింది ఉంది, లేదంటే ప్రైవేటీకరణ చేసేసి ఆస్తులు అమ్మేసుకుంది ఉంది. ఏకంగా లక్ష కోట్ల రూపాయల స్కామ్ దీంట్లో ఏముంది? అది సమాధానాలు ఉన్నాయా? లేవు. బట్ పెట్టుబడిదారులు ఎవరైనా సరే, ప్రైవేట్ వాళ్ళు ఎవరైనా సరే ఈ ఫీల్డ్లోకి వచ్చారా, ప్రభుత్వంతో కలిసి దీంట్లో పనిచేశారా, నేను అధికారంలోకి వస్తే జైల్లో పెట్టడం ఖాయం. ముందు జైల్లోనే పెట్టేస్తారట, తర్వాత విచారణ సంగతి దేవుడు ఎరుగు. ముందు జైల్లో పెట్టేస్తారట. అంటే ఇప్పటి నుంచే మీరు ఎవరు రావడానికి లేదు, వస్తే జైలుకి అని ఆయన పాలసీ చెప్తున్నారు. అది రాష్ట్రానికి తద్వారా దేశానికి కూడా మంచిదే అంటారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.